Mangalagiri D G P కార్యాలయం వద్ద పోలీస్ నియామకాలకు సంబంధించిన అంశాలపై తమ గోడు చెప్పుకున్నారు. ఈ మేరకు పలువురు కానిస్టేబుల్ అభ్యర్థులు మాట్లాడారు.
డిమాండ్ ఏంటంటే వీళ్ళని క్వాలిఫై మార్కులు లేకుండా ఆల్రెడీ ప్రిలిమ్స్ ఎలా ఎలా చేశారు, క్వాలిఫై మార్కులు ఎలాంటి పాస్ కాకుండా ఎలా చేశారు. అలాగే ఈవెంట్స్ కొట్టించారు వీళ్ళ చేత, ఏది ప్రిలిమ్స్ పాస్ కాని వాళ్ళని. అట్లాగే ఇప్పుడు ఈవెంట్స్ కూడా క్వాలిఫై కాకుండా మెయిన్స్ రాపిస్తున్నారు. కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పి మెయిన్స్కి ఎలా చేయాలని అంటే ఆలోచన సగ్దంలో ఉన్నారు. చేస్తారని సమాచారం వచ్చింది. చేసినట్లయితే మేమంతా జనరల్ ఆస్పిరెంట్స్ నష్టపోతాం. సుమారు ఒక వంద మంది దాకా వచ్చాం. అన్ని అన్ని జిల్లాల నుంచి, ప్రతి జిల్లా నుంచి అందరూ వచ్చారు. రాష్ట్రం మొత్తం ఇక్కడ పోలీస్ బోర్డు దగ్గరికి వచ్చారు. సార్ ఈ సిచ్యువేషన్ ఇది, మాకు అన్యాయం జరుగుతుంది, మీరు న్యాయం చేయండి అన్నాం. జూన్ ఒకటి ఎగ్జామ్ పెట్టినా రాయడానికి ఓకే, కాకపోతే ఇప్పుడు ఏం జరుగుతుందంటే జూన్ ఎగ్జామ్ పెడితే వీళ్ళందరూ ఎలా చేయాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి రెండు నెలలు కానీ ఎగ్జామ్ వెనక్కి కానీ పంపించినట్లయితే రెండు నెలల కేసు క్లియరెన్స్ చేస్తానంటున్నారు. ఆ క్లే కేసు క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ పెట్టండి, ఈ రెండు నెలలు ఆపేసి. సో వీళ్ళు ఎవరిని ఎలా చేద్దండి, ఇల్లీగల్ సార్, రాజ్యాంగానికి విరుద్ధం. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సుమారు వాళ్ళు నాలుగు వేల మంది హోంగార్డులు ఉన్నారు సార్.
సుమారు ఎంతమంది ఉంటారు అభ్యర్థులు? అటువంటి అభ్యర్థులు
ఇందులో ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు, వాళ్ళు ఎవరైతే కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారో సుమారు పదిహేను వందల మంది కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారో వాళ్ళందరినీ ఎలా చేస్తున్నారు. అందులో సుమారు మూడు వందల మంది మాత్రం నిజంగా పాస్ అయ్యారు.
ఈ హోంగార్డ్ అభ్యర్థులు ప్రిలిమినరీ పాస్ అయ్యారా?
మీకు
ఈవెంట్స్ పాస్ అయ్యారా?
అది ఎవరు పాస్ కాలేదు సార్. అందులో ఒక రెండు వందలు మాత్రమే టోటల్గా పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళంతా ఇల్లీగల్గా వస్తున్న వాళ్ళే. ఈ ఈ వివాదాలు ఈ వివాదాలు పరిష్కరించిన తర్వాత మాత్రం ఎగ్జామ్ పెట్టండి. ఎందుకంటే మధ్యలో ఎగ్జామ్ కానీ పెట్టినట్లయితే మేమందరం నష్టపోతాం. ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం సార్. ఈ ఎగ్జామ్ పెట్టడం వల్ల కోర్టు కేసులు పడతాయి. ఇప్పుడు మెయిన్స్ రాస్తే వాళ్ళకి బలం పెరిగింది సార్. మెయిన్స్ రాయడం వల్ల ఆల్రెడీ ఇప్పుడు ఈవెంట్స్ పెట్టినందుకే ఇల్లీగల్ వాళ్ళ బలం పెరిగింది. ఇప్పుడు మెయిన్స్ రాస్తే ఇంకా బలం పెరిగింది. అప్పుడు ఏం చెప్పింది, మీరు ఎందుకు పెట్టారు, మీరు ఎందుకు అడగలేదు, వాళ్ళని ఎలా చేస్తున్నప్పుడు తప్పు మీ దగ్గర మమ్మల్ని అంటారు సార్.
మరి హోంగార్డులు వస్తారు.
కోర్టుకి వెళ్ళినా కానీ ఉన్నాయి సార్. కానీ కొంతమంది ఓవర్ ఏజ్ వాళ్ళని కూడా తీసుకున్నారు సార్. ఓవర్ ఏజ్ వాళ్ళని కూడా చాలా మంది తీసుకున్నారు. అది ఇల్లీగల్ సార్. ఓవర్ వాళ్ళు కూడా ఎలా చేయమని చెప్పారు. అలాగే హైట్ లేని వాళ్ళు కూడా ఎలా చేయమన్నారు. ఎంత కోర్టు రాజు వీళ్ళందరినీ వేయడం నోటిఫికేషన్ అవకతవకలు అయ్యి చివరికి క్యాన్సిల్ అయ్యి ఇప్పుడు గ్రూప్ వన్లో చూసారు సార్ ఎలా జరిగిందో, గ్రూప్ టూలో జరిగారు.
గతంలో మీరు డీజీపీ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారా? పోలీస్ అధికారులు
తీసుకెళ్ళాం సార్. చైర్మన్ గారితో స్వయంగా నేను మాట్లాడాను సార్, ఇది ఇల్లీగల్ సార్ చేస్తుందని చెప్పి స్వయంగా ఫిబ్రవరి మూడో తారీఖున చైర్మన్ గారు వచ్చిన రోజే నేను కలిసి మాట్లాడాను. కొత్త చైర్మన్ గారితో మాట్లాడి, సార్ ఇదంతా కరెక్ట్గా సార్, ఇది ఇల్లీగల్గా చేస్తున్నారు సార్, కొంచెం చూడండి సార్ అంటే, సార్ ఈ మూడు నెలలు ఎగ్జామ్ ఆపి కోర్టుకు వేశారు. కోర్టు కేసు పోరాడారు. కానీ ఏంటంటే అది ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంక రెండు మూడు నెలలు అయితే కేసు కంప్లీట్ అయింది. ఇప్పుడు అంత హడావిడిగా పెట్టి మమ్మల్ని నష్టపరచాల్సిన మూడు సంవత్సరాల నుంచి చదువుతున్నాం, నష్టపరచాల్సిన అవసరం అవకాశం అవసరం ఏముంది? అదే ఈ రెండు నెలలు ఆగినట్లయితే కేసు క్లియరెన్స్ వచ్చి అప్పుడు పెట్టండి ఎగ్జామ్. మాకు ఎగ్జామ్ రాయడంలో ఇబ్బంది ఏం లేదు. ఇలా చేయడం వల్ల ఇల్లీగల్ సార్. మేము అందరూ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నాం, ఐదు లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు దీనికి. ఇప్పుడు ఇది కానీ క్లియర్ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం లేదు. ఇది క్లియర్ అయితేనే తర్వాత నోటిఫికేషన్ వచ్చేది. ఇదే క్లియర్ కానప్పుడు తర్వాత రావు కదా. దీనివల్ల అన్నీ ఆగిపోతున్నాయి. ఇప్పుడు రెండు వేల సుమారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్క నోటి ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఈ కోర్టుల కేసుల వల్ల. త్వరగా మీరు కేసులు పరిష్కరించి పెడితేనే మాకు న్యాయం జరిగింది. అందుకే ఎగ్జామ్ ఆపి కేసులు పరిష్కరించిన తర్వాత పెట్టమని మా డిమాండ్ సార్ ప్రధానంగా అయితే.
ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఉన్న అందరూ కలవటానికి గల కారణం ఏంటంటే, Constable exam already three years అవుతుంది, నోటిఫికేషన్ వచ్చింది. ఆరు వేల ఒక వంద పోస్టులతో ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో మధ్యలో హోమ్ గార్డ్స్కి ఎలో చేశారు. వాళ్ళు ఈవెంట్స్ క్వాలిఫై కాలేదు, అలాగే ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు. ఇంకా వాళ్ళందరినీ మెయిన్స్కి ఎలో చేశారు. అందువల్ల వాళ్ళని ఎలో చేయటం వల్ల వాళ్ళకి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ వేయటం వల్ల పదకొండు పదకొండు వందల పోస్టులు వాళ్ళకి వెళ్ళిపోయి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి కట్ ఆఫ్లు అనేవి లేవు. సరైన కట్ ఆఫ్ లేనప్పుడు ఆ పదకొండు వందల పోస్టులు వాళ్ళకి ఏంగా మిగిలిన పోస్టులు జనరల్ ఆస్పిరెంట్స్కి ఇబ్బంది అవుతుంది. ఈరోజు ఒక్కసారి ఎలో చేస్తే ఇది జీవితకాలం ఇంకా మొత్తం పోస్ట్ అదే కంటిన్యూ అవుతూ ఉండిద్ది. జనరల్ అభ్యర్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. దయచేసి ఆల్రెడీ ఈ కోర్టు కేసుల్లో ఉన్నాయి. ఈ కోర్టులు ఈ కోర్టు కేసులు క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఎలో చేసినాక మళ్ళీ అదంతా కేసు అంతా క్లియర్ కాకుండా ఇబ్బంది పడినప్పుడు రేపు రిజల్ట్ రాక వేలాది మంది ఎగ్జామ్ రాసి ఇన్ని సంవత్సరాలు ఆగి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. దయచేసి జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయాలి. ఆ హోంగార్డ్ కేసు త్వరగా క్లియర్ చేసి ఎగ్జ కేసులు క్లియర్ చేసి మాత్రం ఎగ్జామ్ పెట్టాలి. జనరల్ అభ్యర్థులకి న్యాయం జరపాలి. ఒక ఎగ్జామ్ ఇంతమంది కష్టపడి రాసి ఈవెంట్స్ కొట్టి వేలాది ఖర్చు పెట్టి ఇంత చేస్తే మీరు పదకొండు వందల పోస్టులు తీసి అసలు ఏ ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు, ఈవెంట్స్ క్వాలిఫై కాని వాళ్ళు డైరెక్ట్గా మీరు ఎలో చేసి జనరల్ అభ్యర్థులకు అన్యాయం చేయటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఈ రోజే కాదు, ఈ నోటిఫికేషన్కే కాదు, తరతరాల నోటిఫికేషన్ కూడా వేలాది మంది అభ్యర్థులు ఇబ్బంది పడతారు. దయచేసి ఇది గమనించి కేసులు క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాను.